NS8 NEWS స్వాగతం. భైరవతిప్ప ప్రాజెక్టును ప్రారంభించి పూర్తి చేయడం తమ బాధ్యత అని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ రైతులకు భరోసా ఇచ్చారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే కరువు సమస్యలు తగ్గి రాయదుర్గం, కళ్యాణదుర్గం ప్రాంతాల అభివృద్ధికి దారితీస్తుందని తెలిపారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను మరోసారి పునరుద్ఘాటించిన లోకేష్ రైతుల సంక్షేమం టీడీపీ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు.
భైరవతిప్ప ప్రాజెక్ట్ పూర్తి చేస్తే బాగుంటుందని కోరారు. భైరవతిప్ప ప్రాజెక్ట్ శంకుస్థాపన చేసింది తెలుగుదేశం పార్టీ, పూర్తి చేసేది కూడా ఒక తెలుగుదేశం పార్టీనే. కరువు ప్రాంతం లాంటి అనంతపూర్ జిల్లాలోనే కార్లు పండించే విధంగా అనేక పరిశ్రమలు మేము తీసుకొచ్చాం. సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తాం. మన జిల్లాలో నిరుద్యోగ యువతి యువకులకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో ఈ రోజు పరిశ్రమలు మేము తీసుకొస్తున్నాం. తప్పనిసరిగా ఈ సాగునీటి ప్రాజెక్టు పూర్తి చేస్తాం. హార్టికల్చర్ పెద్ద ఎత్తున పూర్తి చేస్తాం. ఆంధ్ర రాష్ట్రంలో తలసరి ఆదాయంలో మన జిల్లా ఇప్పుడు 5వ స్థానంలో ఉంది. అందరం కష్టపడితే రాబోయే 3.5 సంవత్సరాల్లో 3వ స్థానాన్ని కూడా తీసుకెళ్లే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని ఈ సభాముఖం మీకు హామీ ఇస్తున్నాం. దశ.